పర్లాఖెముండి పట్టణంలోని ట్రెజరీ రహదారి ప్రాంతంలో గల సమర్థ కార్యాలయంలో శనివారం లూయి బ్రెయిలీ రెండు వందల పదహారవ జయంతి ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ అనూప్ పండా పాల్గొని మాట్లాడుతూ దివ్యాంగుల సామాజిక ఆర్థిక బలోపేతానికి కృషి చేస్తున్న సమర్థ స్వచ్ఛంద సంస్థకు ధన్యవాదాలు తెలిపారు. దివ్యాంగులు అన్ని రంగాల్లో తమ ప్రతిభ కనబరుస్తున్నారని, అందులో ఎందరినో తీసిపోరని, వారికి సహకరిస్తే ప్రతిభావంతులుగా నిలుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సామాజిక భద్రతా అధికారి సంతోష్ కుమార్ నాయక్, జిల్లా శిశు సంరక్షణ అధికారి అరుణ్ కుమార్ త్రిపాఠి, సమర్థ అధ్యక్షులు నిరంజన్ బెహ్రా, కార్యదర్శి సంతోష్ కుమార్ నాయక్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
ఆ, నమస్తే, నా పేరు సంతోష్ కుమార్ మహారాణా, సెక్రటరీ సమర్థ వికలాంగుల ఆర్గనైజేషన్ నుంచి నేను బిలాంగ్ చేస్తున్నాను. ఈరోజు World Braille Day cum two sixteen Louis Braille birthday celebration మేము మా ఆర్గనైజేషన్లో చేస్తున్నాం. లూయిస్ బ్రెయిల్ తాలూకు ఆ, సమాజం గురించి చాలా పెద్ద అవధానం ఉంది. ఈరోజు చూపులేని వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకెళ్ళగలుస్తున్నారంటే అది ఆయన తాలూకు ఆశీర్వాదం. ప్రస్తుతం ప్రపంచం మొత్తం చూపులేని వాళ్ళు అన్ని రంగాల్లో సాంకేతిక విద్యలు కానీ అన్ని రంగాల్లో ముందుకు ఎదుగుతున్నారు. దాని తాలూకు మేము మేము ఆ, శ్రేయము లూయిస్ బ్రెయిల్ గారికి ఇస్తాం. ఆయన ఆ అక్షరాన్ని కనిపెట్టకపోతే ఈరోజు చూపులేని వాళ్ళు చాలా ఇబ్బంది పడుందరేమో. కానీ ఆయన అందరూ హృదయాల్లో ప్రస్తుతం కూడా బ్రతికున్నారు. రెండు రెండు వందల పదహారు సంవత్సరాలు అవుతుంది ఆయన తాలూకు జయంతిని. ప్రస్తుతం ఆయన లేకపోతే మా జీవితంలో మొత్తం అంధకారంగా ఉండేది. అందుకోసమే ప్రస్తుతం మేము ముందుకెళ్ళగలుస్తున్నాం అంటే dark in vision dark in విజన్లో మేము బ్రతకగలుస్తున్నాం అంటే ఆయన వల్లే. అందుకోసమే మేము ప్రత్యేకంగా ప్రత్యేకంగా దృష్టిహీన సమాజం ఆయనకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అందరికీ నేను ఆ, విన్నపం చేస్తాను, ఈ లిపిని నేర్చుకోండి, ఈ లిపిని వినియోగించుకోండి, మీరు అన్ని రంగాల్లో ముందుకు ఎదగలుస్తారు. చిన్నపిల్లలు కూడా ఈ ఆ, లిపిని నేర్చుకుంటే వాళ్ళ తాలూకు స్టడీస్ వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటారు, వ్యవసాయం కూడా చేసుకోగలుస్తారు, అన్ని రంగాల్లో ముందుకెళ్ళగలుస్తారు. ఈ ఆ, అందుకోసమే ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు.